వివందితం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వై యమః. గంగాతరంగ రమణీయ జటాట ఇలా ఎన్నో స్తోత్రాలు చెప్తే ఆయన దర్శనం కలగదు. ఈమెంటి పొదుగుకులు సగం భాగం తీసుకుని ఆయనతోనే ఉంటుంది, ఎంత అదృష్టవంతురాలని అలా ఎడమ కన్ను పెట్టి ఆమె చూస్తుంటే స్త్రీ సహజమైనటువంటి ఆలోచనతో వీడేంటి నన్ను చూస్తున్నాడు ఇలా అని వాడు ఎడమ కన్ను పేలేటట్టు చేసేసింది ఒకటేసారి. ఏమిటి వీడు ఇట్లా చూస్తున్నాడు నన్ను అంటే శివుడు చెప్పాడు, వాడు మన కొడుకు, నీ భాగ్యానికి మురిసిపోయి అలాంటి భాగ్యం నాకు రాలేదని ఈర్షతో చూశాడు నిన్ను అన్నాడు. అప్పుడు పార్వతి ఆయన భక్తికి సంతోషించి నువ్వు ఎక్కడ ఉండద్దు, మా పక్కనే ఉండు అని చెప్పడం కోసం ఆయన అల్లికాపురం నుంచి పక్కనే కైలాసాన్ని నిర్మించుకుని శివుడు అక్కడికి వెళ్ళిపోయాడు. అలకారి పుత్ర కైలాసం ఎలా వచ్చింది అని అడుగుతాడు శివపురాణంలో రుద్ర సంహితలో సృష్టిఖండంలో ఆఖరి ఘట్టం ఏంటంటే కైలాసంలో శివుడు ఎందుకున్నాడు అంటే శివుడి యొక్క భక్త వత్సలత ఎంత గొప్పదో తెలియజేయటం కోసం, తాను కుబేరుడు పక్కన ఉండటం కోసం కైలాసం దగ్గరికి ఆయన వెళ్ళిపోయి కుబేరుడు పక్కనే ఉన్నాడు. యక్షరాజ సఖం భగాక్షహరం భుజంగ విభూషణం శైలరాజ సుతాపరిష్కృత చారువామకళేవరం శ్వేత నీలగళ పరిష్వ.